Hi viewers, welcome to Ask Talks. నా పేరు Alapati Srinagesh, consultant corporate trainer and psychologist, visiting faculty and professor of practice. ఈరోజు మనం తీసుకున్న అంశం ఇక్కడ పశ్చాత్తాపం, పరివర్తనం, ప్రాయశ్చిత్తం. ఏంటి ఈ మూడింటికి సంబంధం అంటే, ఫస్ట్ మానవ జీవితంలో కొన్ని తప్పులు జరుగుతాయి. తప్పిదం మానవ సహజం అంటాం. To err is human. మనిషి ఎంత ఆలోచనాశక్తి ఉన్నవాడైనా కొన్నిసార్లు పొరపాట్లు కానీ తప్పులు కానీ చేస్తూ ఉంటాడు. అలాంటి తప్పులు లేదా పొరపాట్లు జరిగినప్పుడు వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలంటే ముందుగా అక్కడ తప్పు జరిగింది అన్న విషయాన్ని గ్రహించాలి. ఆ గ్రహింపుని రియలైజేషన్ అంటాం. గ్రహించిన తర్వాత దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉండాలి, తర్వాత సమయం ఉండాలి, దాని తర్వాత ప్రాయశ్చిత్తంగా దానికి పరిహారంగా కొన్ని పనులు నలిఫయింగ్గా అంతకుముందు చేసిన తప్పుకి కానీ పాపానికి కానీ ప్రాయశ్చిత్తంగా మళ్ళీ చేయాలి. సో దీనికి ఇద్దరు రాజులు లేదా చక్రవర్తులు, ఎందుకంటే రాజుల స్థాయిని దాటారు వాళ్ళు, ఆ చక్రవర్తుల కథల్ని మనం గుర్తెచ్చుకుని ఆదర్శంగా తీసుకుందాం. మొదటిది అలెగ్జాండర్ the great. ఈ అలెగ్జాండర్ the great అంటే మీకు తెలుసు, జగజ్జేత, విశ్వ విజేత అనిపించుకున్న అలెగ్జాండర్ చాలా తక్కువ వయసులోనే గ్రీకు దేశం నుంచి మొదలు మొదలుపెట్టి ఈ ఎన్నో దేశాల్ని తన అపారమైన సైన్యంతో ఆక్రమించుకోవడం మొదలుపెట్టాడు. చాలా యుద్ధవీరుడు. ఇంత యుద్ధవీరుడైన అలెగ్జాండర్ ముప్పై రెండో ఏట వచ్చేటప్పటికి ఆ యుద్ధాలతో అలిసిపోయిన సైన్యం ఒక టైంలో, మీ యుద్ధకాంక్ష మాకు లేదు, ఇంకా మేము మా ఇంటి మీద బెంగ పెట్టుకున్నాము, మేము తిరిగి వెళ్ళిపోతాము అని ఒక రివల్యూషనరీ స్టేజ్కి వచ్చారు. సరే, అలెగ్జాండర్ కూడా అనుకున్నాడు, సరే తిరిగి వెనక్కి వెళ్దాం, కాస్త విరామం ఇద్దాం అనుకున్నాడు. కానీ ఇలా వెనక్కి వెళ్తున్న టైంలోనే అతనికి ఒక జ్వరం వచ్చింది. ఆ జ్వరం వచ్చిన తర్వాత అతనికి అర్థమైంది, ఇంకా తనని నమ్ముకున్న ప్రజలకి తను మిగిలి ఉండనని. అయితే అతని ఆరోగ్య పరిస్థితిని బాగు చేయడానికి ఎంతమంది వైద్యులు ప్రయత్నించినా అతని పరిస్థితి మెరుగుపడడం లేదు. ఇక మరణం ఖాయమని అతనికి నిశ్చయమైపోయింది. అతనికి రూఢిగా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత అతను తన ఆర్మీ జనరల్స్ని పక్కకు పిలిచి మూడు కోరికలు ఎక్స్ప్రెస్ చేశాడంట. ఆ మూడు కోరికలు ఏంటంటే, మొదటి కోరిక, నేను చనిపోయాక నా శవపేటికని, కాఫిన్ని నా క్లోజ్గా ఉండే ఫిజిషియన్, బెస్ట్ ఫిజిషియన్ ఎవరైతే నాకు క్లోజ్గా అసోసియేట్గా ఉన్నారో ఆ ఫిజిషియన్ ప్లస్ అతని కో ఫిజిషియన్స్ వీళ్ళందరూ కలిసి క్యారీ చేయాలి అని. రెండో కోరిక, నేను అంటే నా శవపేటిక శ్మశానానికి వెళ్ళే దారిలో నా శవపేటిక పక్కన పక్కనంతా కూడా నేను ఇన్నేళ్ళు సంపాదించిన వజ్రాలు, రత్నాలు, బంగారం ఇవన్నీ చల్లుకుంటూ వెళ్ళాలి. ఇది రెండో కోరిక. ఇక మూడో కోరిక ఎక్స్ప్రెస్ చేశాడు. ఆ మూడో కోరిక ఏంటంటే, నా శవపేటిక మొత్తం క్లోజ్ చేయకండి, రెండు ఓపెనింగ్స్ ఉంచండి, ఆ ఓపెనింగ్స్ నుంచి నా చేతుల్ని ఇలా బయటకు పెట్టండి అన్నాడు. సో ఈ మూడు కోరికలు అతని జనరల్స్కి ఎక్స్ప్రెస్ చేశాక ఆ జనరల్స్ అడిగారు, చాలా బాధపడ్డారు. అయ్యో మన చక్రవర్తి వెళ్ళిపోతున్నారు, ఇక ఉండరనే విషయం ఆయనకి తెలిసిపోయింది, కానీ ఈ కోరికలేంటి వింతగా ఉన్నాయి, ఈ మూడు కోరికలు వింతగా కోరారేంటి అని ఉండబట్టలేక అడిగారు. ప్రభు, మేము మీ కోరికలకు కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని. అప్పుడు అలెగ్జాండర్ చెప్పాడంట, నా మొదటి కోరిక ఎందుకు కోరానంటే, అంటే నా ఫిజిషియన్స్, నా నా వైద్యులు నా శవపేటికను ఎందుకు క్యారీ చేయాలి అని కోరానంటే, నిజంగా ఆరోగ్య పరిస్థితి క్షీణించాక దేశంలో ఎంతటి గొప్ప వైద్య గొప్ప వైద్యులైనా కూడా దాన్ని బాగు చేయలేరు. అందుకని మన ఆరోగ్యం బాగున్నప్పుడే దాని గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఇది నేను ప్రజలకు ఇచ్చే సందేశం అన్నాడంట. సరే, ఇక రెండో కోరిక ఉంది. రెండో కోరిక ఏంటి ప్రభు అని అడిగారు వాళ్ళు. అంటే అతను అన్నాడు, నేను ఎన్నో ఏళ్ళు శ్రమ కోర్చి ఎంతో సైన్యాన్ని కష్టనష్టాల పాలు చేసి, యుద్ధాలు చేసి, రక్తపాతాన్ని సృష్టించి ఇవన్నీ చేసి సంపాదించిన వజ్రాలు కానీ బంగారం కానీ ఈరోజు నాకు ఉపయోగపడట్లేదు. ఇవన్నీ నా శవపేటికి వెళ్ళే దారిలో వస్తున్నాయి తప్ప నాతో రావట్లేదు. మనం ఎంత సంపాదించినా, అనవసరంగా ఎంత సంపాదించినా అదంతా కూడా వృధాయే తప్ప మనతో రాదు. ఈ సందేశాన్ని నేను ప్రపంచానికి ఇవ్వదలుచుకున్నాను అన్నాడు. ఇక మూడో కోరిక గురించి అడిగారు వాళ్ళు. ఆ మూడో కోరికలో ఏం చెప్పాడంటే, శవపేటిక నుంచి నా చేతులు బయట పెట్టి, అంటే నా శూన్యహస్తాలను ఎందుకు ప్రపంచానికి చూపిద్దాం అనుకున్నానంటే, నేను వచ్చేటప్పుడు ప్రపంచంలో పుట్టి ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఏమీ తీసుకురాకుండా ఎంటీ హ్యాండెడ్గా వచ్చాను. ఇన్ని యుద్ధాలు చేసి జగజ్జేత అనిపించుకున్న తర్వాత కూడా నేను పోయే టైంలో రిక్తహస్తాలతోనే వెళ్ళిపోతున్నాను. అంటే ఒట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులతోనే వెళ్తున్నాను. ఈ మధ్యలో సాధించింది నేను ఏమీ లేదు. చూడడానికి అది యుద్ధాలు చేసి గెలిచినట్టుగా ఒక రాజులాగా అనిపించుకున్నాను, కానీ నేను సంపాదించుకున్నది నా ఏదీ నాతో రావట్లేదు. మళ్ళా ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాను. కానీ నేను గమనించిన సత్యం ఏంటంటే, అనవసరంగా యుద్ధాల కోసం నా టైంని వేస్ట్ చేసుకున్నాను. నా టైంని సద్వినియోగం చేసుకుని ఉంటే బాగుండేది. అందుకున్నాను ఈ మూడు కోరికల్ని మూడు సందేశాలుగా ప్రపంచానికి అందించడానికే నేను ఈ కోరిక కోరి కోరాను అని చెప్పాడనమాట. సో ఈ పశ్చాత్తాపం ఎప్పుడు కలిగింది అంటే, అలెగ్జాండర్కి ఆరోగ్య స్థితి మొత్తం క్షీణించిన తర్వాత కలిగింది. దాని తర్వాత ఆయనకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అవకాశం మిగలలేదు. సో రియలైజేషన్ లేటుగా జరిగితే ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇక మనం రెండో రాజు కథకు వద్దాం. రెండో రాజు ఎవరు అంటే మన ఇండియా భారతదేశానికి చెందిన ఒక గొప్ప రాజు అశోక the great.
ఎంపరర్ అశోక, అశోక చక్రవర్తి. అశోక చక్రవర్తి జీవితంలో ఏం జరిగింది అంటే, అశోకుడు కూడా అలెగ్జాండర్ లాగే యుద్ధోన్మాది. చాలా యుద్ధాలు జయించాడు. కానీ ఒక యుద్ధం, అది కళింగ యుద్ధం. కళింగ యుద్ధం వచ్చేటప్పటికీ అపారమైన జననష్టం కలిగింది. యుద్ధభూమిలో తను విడిగా దాన్ని సందర్శించినప్పుడు అక్కడ క్షతగాత్రులైన సైనికులు కనిపించారు, వికలాంగులైన సైనికులు కనిపించారు, రక్తం ఏరులై పారుతూ ఉంది. ఆ రక్తపు ఏరులు చూసిన తర్వాత ఆ కళింగ విజయంలో విజయం అతనికి సిద్ధించిన, కళింగ యుద్ధంలో విజయం వచ్చినా కూడా అతనికి అతను ఒకసారి చలించిపోయాడు. అంటే ఇంత రక్తపాతాన్ని సృష్టించి నేను ఈ యుద్ధాన్ని గెలిచాను, దీనివల్ల నేను సాధించింది ఏంటి? ఇంతమంది లక్షన్నర పైన జనం వికలాంగులు రక్తంతో నిండిపోయి ఇలా ఉన్న టైంలో నేను సాధించిన విజయం నాకేం సంతృప్తిస్తోంది అని అనుకున్నాడు. సో విజయం వచ్చినా కూడా అతను బాధపడ్డాడు. ఇప్పుడు అతనిలో ఒక పశ్చాత్తాపం కలిగింది. ఇందాక పశ్చాత్తాపం గురించి చెప్పాను అలెగ్జాండర్ విషయంలో. అతనికి లైఫ్లో టైం మిగలలేదు, కానీ అశోకుడికి టైం మిగిలింది. ఎప్పుడైతే ఒక పాపం చేశాను అనుకున్నాడో, పశ్చాత్తాపం కలిగిందో, ప్రాయశ్చిత్తం చేసుకుని పరివర్తన చెందుదామని అనుకున్నాడు. సో ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి అతనికి అదృష్టవశాత్తు అవకాశం దొరికింది. అశోకుడి మిగతా జీవితం అంతా బౌద్ధం తీసుకుని శాంతిని స్థాపించడం కోసం, రాజ్యంలో మంచి ప్రజలు మంచి పనులు చేయటం కోసం, ప్రజలని చక్కగా పరిపాలించడం కోసం ఉపయోగించుకున్నాడు. సో ఈ రెండు, అందుకే మనం ఈ రెండు కథల్లో తెలుసుకున్నది ఏంటంటే, కొంతమందికి జీవితంలో అవకాశం రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఎవరికి అవకాశం వస్తుందో ఎవరికి అవకాశం రాదో తెలియదు. కాబట్టి టైం అనే దాన్ని వేస్ట్ చేసుకోకుండా ఎంత తొందరగా మన తప్పుల్ని మనం గ్రహిస్తే, ఎంత తొందరగా వాటికి ఫస్ట్ మనం పొరపాట్లు జరిగిన వాటికి ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఆ జీవితం అంతా సద్వినియోగం అవుతుంది. సో టైం మేనేజ్మెంట్లో ముఖ్యమైనది పాయింట్స్ ఆఫ్ రియలైజేషన్. ఏ టైంకి మనం ఒక సత్యాన్ని గ్రహిస్తాము, అందుకుని ఏ విషయాన్నైనా కూడా ప్రతిసారి కూలంకషంగా పరిశీలించి, అంటే అనలైజ్ చేసుకుని విశ్లేషించుకుని, ఏదైనా పొరపాటు జరుగుతోందా, ఏదైనా తప్పు జరుగుతోందా, నా వల్ల ఎవరికైనా ఏదైనా హాని జరిగిందా, ఏదైనా పాపం జరిగిందా అని అనుకుని ఎక్కడైనా జరిగినట్టు అనిపిస్తే వెంటనే కరెక్టివ్ యాక్షన్స్ మెజర్స్ తీసుకుంటే నెక్స్ట్ ఆ వ్యక్తి అంతకుముందు చెడ్డవాడు అనిపించుకున్నా తర్వాత నుంచి మంచివాడు అనిపించుకుని లాస్ట్కి చిరస్థాయిగా అతని పేరు మంచి పేరు నిలిచిపోతుంది ప్రజల్లో. So with this I wish to conclude. And so మనము గుర్తుంచుకోవాల్సిన మూడు మాటలు పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, పరివర్తనం. ఈ మూడు మాటల్లో మనం టైం మేనేజ్మెంట్ని డిఫైన్ చేసుకుందాం. Thank you. Wish all the best.